అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. Welcome to Na PrayanamRj YouTube channel. ఈరోజు ఈ వీడియో ఎందుకంటే చాలా ముఖ్యమైన వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇందులో కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి. దళితులు అంటే ఇప్పటికీ మొత్తం చిన్న చూపుగా చూస్తున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం బతుకుతుంది 2025. ఇంకొన్ని రోజులు అయితే యుగాంతం అవుతుందో ఏదైతే ఎవడు ఎట్లా చేస్తాడో తెలియదు. ఉన్నన్ని రోజులైనా అందరితో కలిసిమెలిసి ఉండండి, కలిసిమెలిసి బతకండి. దళితులు మీరు ఎస్టీ, ఎస్సీ, ఇవన్నీ బీసీ కులాలన్నీ వద్దు. నేను ఒక బ్రాహ్మణుడిని, నేను పూజారిగా చేస్తుంటాను. నేను పూజారిని, శివాలయంలో పూజారిగా చేస్తుంటాను. స్టిల్ ఇప్పటికీ దళితులను కొన్ని ప్లేస్లలోకి రానివ్వట్లేదు. రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను, అది చాలా బాధ అనిపించింది. ఆ వీడియో చూసిన తర్వాతనే నాకు ఈ వీడియో చేయాలని అనిపించింది. అంతవరకు నేను ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఎక్కడ కూడా నేను నా క్యాస్ట్ ఏది అనేది చెప్పుకోలేదు. ఫస్ట్ టైం సోషల్ మీడియాలో ముందుకు వచ్చి క్యాస్ట్ ఏంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, నాకు నాగర్ కర్నూలు డిస్టిక్లో దుర్గామాతను పెట్టిన దగ్గర దళితులను అక్కడికి రానివ్వట్లేదంట. చాలా సంవత్సరాల నుంచి, దగ్గర దగ్గర ఒక 100 సంవత్సరాల నుంచి వాళ్ళ తండ్రులు తాతల నుంచి ఎవరిని గ్రామంలో ఉన్న దేవాలయంలోకి రానివ్వట్లేదంట. ఇది ఎంత దారుణం అంటే, ఎప్పుడో వెనకట తాత ముత్తాతలు చేసిన దాన్ని ఇంకా సాంప్రదాయంగా ఇంకా తీసుకురావడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికీ నేను చేస్తున్న శివాలయంలో గుడిలో దళితులు ఎవరన్నా వస్తే నేనే బొట్టు పెడతాను, వాళ్ళను గర్భగుడిలోకి తీసుకెళ్ళి అభిషేకం చేయిస్తుంటాను, అర్చన చేయిస్తుంటాను, పూజలు చేస్తుంటాను, వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి పూజలు చేస్తాను. అవసరం అనుకుంటే ఈ దళితులను ఇదంతా సమూలంగా నిర్మూలించడానికి నేను నా వంతుగా ముందుకు, నేను మళ్ళీ ఇండ్లలో తినడానికి కూడా నేను సిద్ధం. నాకు దళితులలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఊరికే దళితులు దళితులు అని అనడం కూడా కరెక్ట్ కాదు. నాకు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళలో ఎప్పుడు మా మధ్యలో అలాంటి క్యాష్ ఫీలింగ్ ఏం రాలేదు. ఎప్పటికీ మేము వెళ్తూ ఉంటాము. ఇంత దారుణంగా వాళ్ళని దూరం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి దళితుడు అయి ఉండి గుడికొచ్చి శంకుస్థాపన చేయడము, గుడికొచ్చి పూజలు చేయడము అంటే మీరు వాళ్ళని ఆపే దమ్ము మీకుందా? నువ్వు దళితుడివి, నువ్వు వెళ్ళిపో అని చెప్పడానికి దమ్ము నీకుందా?
ఏమననోళ్ళను చిన్న మరి దళితులను కొంచెం ఎలాంటి రాజకీయము ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళను, ఊర్లో ఉన్న దళితులను మీరు దూరం పెట్టగలుగుతారు. మీకు దమ్ముందా? నేను ఈ సోషల్ మీడియా ముందు నేను మీకు సవాల్ ఇస్తున్నా, ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్, ముఖ్యమంత్రి ఇలా ఎవరైనా దళితులు ఉండి మీ దేవాలయాలకు వస్తే మీరు దళితుడు నువ్వు రావద్దు అని చెప్పే దమ్ము నీకుందా? ఉంటే ఎప్పుడు నేను ఇప్పుడే మీరు ఎక్కడంటే అక్కడ నేను సిద్ధం, ఏమన్నా కూడా దానికి సిద్ధం. అంటే ఇక్కడ పదవి ముఖ్యం, మనిషి ముఖ్యం కాదు. ఎప్పుడే కానీ మనుషులం అందరం ఒకటై ఉండాలి. నిద్రపోతే మళ్ళీ తెల్లారు లేస్తామో లేవమో ఎవరికి తెలియదు. నీ దగ్గర ఇంత ఆస్తుంది, ఇన్ని వేల కోట్లు, ఇన్ని వందల కోట్లు ఉన్నాయి, ఇవన్నీ ముఖ్యం కాదు. రీసెంట్గా కరోనా వచ్చింది, కొన్ని వేల కోట్లున్న ధనవంతులు కూడా వాళ్ళ డబ్బు ఏం చేయలేదు, వాళ్ళ డబ్బు వాళ్ళని కాపాడలేదు, డబ్బు వల్ల వాళ్ళు ఆరోగ్యం ఏం తెచ్చుకోలేదు. చావు అనేది ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఎప్పుడు పోతామో తెలియదు. ఉన్నన్ని రోజులు మంచి పేరు తెచ్చుకొని బతకండి. ఆ సోషల్ మీడియాలో చూసిన ఎవరికో అమ్మవారు వచ్చిందంట. ఎప్పుడే కానీ అమ్మవారు వచ్చేదంటే ఒక నిమిషము 2 నిమిషాల కన్నా ఎక్కువ అమ్మవారు అనేది రాదు. ఏ దేవాది దేవతలు కూడా ఎవరిపైన పడితే వాళ్ళ మీదకి వచ్చి వీళ్ళు సిగమూగడం ఇదంతా ఉట్టి నాటకం. ఇది మీరు ఎంత పెద్ద పంతులనన్ను అడగండి, వాళ్ళు చెప్పే మాట ఒకటే, అమ్మవారు ఎవరి శరీరం మీదకి పడితే వాళ్ళ శరీరం మీదకి రాదు, వచ్చినా కూడా నిమిషం 2 నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు. మీకు బలి ఇవ్వండి, వీడియోలో చూసిన వాళ్ళు వచ్చిండ్రు నాకు పెళ్లి కానీ పిల్లగాని బలి ఇవ్వండి అని చెప్పింది. నీకు ఏ దేవుడు చెప్పింది బలి ఇవ్వమని? ఏ దేవుడు ఏ అమ్మవారు చెప్పింది బలి ఇవ్వమని? ఎక్కడ ఏ శాస్త్రాలలో లేదు, ఏ పురాణాలలో లేదు, ఏ గ్రంథాలలో లేదు. బలి మాత్రం 3 రకాలు, ఒక నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయ. మీరు ఏ పండితున్నన్ను అడగండి, ఎక్కడా బలియమని చెప్పలేదు. ఇది మన రాక్షస ఆనందం కోసం బలియమని చెప్తున్నాం. బలిస్తాడు దేవుడికని పెడతాడు. ఆ దేవుడు తినేది ఉంటే నువ్వు ఇంకోసారి కోస్తావా దేవునికి? మేకను కానీ కోడిని కానీ ఏదన్నా కోస్తావా? దేవుడే మొత్తం తినేది ఉంటే అలా కోయవు కదా. నీ రాక్షసానందం కోసం, మన రాక్షసానందం కోసం మనము బలిస్తున్నాము. ఎక్కడా బలి అనే ప్రస్తావనే లేదు. బలి అనేది ఇది మనం సృష్టించుకున్నాం, మనం కల్పించుకున్నాం. ఏ దేవాది దేవతలు కూడా ఒక జీవిని హింసించి చంపి నాకు బలివ్వండి అని ఎక్కడ పురాణాలలో లేదు.
మనము క్రియేట్ చేసుకున్నాం ఇవి తినడాని కోసం. అదే బలి మేకలు కోళ్ళను వీటిని బలియమని చెప్పిండ్రు. అదే మనిషిని బలియమంటే ఇస్తారా? ఇవ్వరు కదా. బలి నాకు వాళ్ళు దళితులు లోపలికి వచ్చిండ్రు వాళ్ళని బలి అని అంటే, నేను ఒకటే చెప్తున్నా, ఎక్కడా కూడా ఏ అమ్మవారు దేవాది దేవతలు కూడా మనకు బలి ఇవ్వమని చెప్పలేదు. ఏ దళితులను కూడా నా గుళ్ళకు రానివ్వకండి అని ఎక్కడా చెప్పలేదు, ఏ పురాణాలలో కూడా చెప్పలేదు. మనం ఇవన్నీ సృష్టించుకున్నాం. ఇలా చేయడం వల్లనే దళితులను మీరు దూరంగా ఉండండి, మీరు రాకండి, మా గుళ్ళల్లోకి మీరు రాకండి అని చెప్పి మనం వాళ్ళని దూరం పెడుతున్నందుకే అన్య మతాల వాళ్లకు మనమే సంధిస్తున్న వాళ్ళమవుతాం. అన్య మతాల వాళ్ళు ఇప్పుడు ఎక్కడ వచ్చారండి? గత 5-10 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాలు తెలిసి లాక్డౌన్ బిఫోర్ నుంచి, లాక్డౌన్ నుంచి ఎక్కువైపోయింది ఇదంతా. అంతకుముందుకు అన్య మతాలు ఎవరన్నా వచ్చారా? మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని ఎవరన్నా వచ్చి తిరిగిన రాట్లా? ఈ దళితులను దూరం పెట్టడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినామో ఈ దళితులంతా అక్కడికి వెళ్తున్నారు. అక్కడ కులం, మతము, జాతి అనేది ఏమీ లేదు. మన హిందూ ధర్మంలో ఉన్నది ఒకటే ఒకటి, హిందుత్వం. దేవాది దేవతలు ఈ శాస్త్రాలలో చెప్పింది కూడా మనకేమని చెప్పారు? ధర్మాన్ని కాపాడండి. ధర్మాన్ని ఎడ కాపాడుతున్నాం? అందరూ ఒకటే, మనం అందరం ఒకటిగా ఉంటున్నామా? దళితులు మీరు రావద్దు, వాళ్ళు రావద్దని చెప్పడానికి మీరు వాళ్ళని Antaranivalluగా చూస్తున్నారు. ఇప్పుడు మనం చనిపోతే బొందదోవడానికి వాళ్ళే కావాలి, డప్పు కొట్టడానికి వాళ్ళే కావాలి, ఏదన్నా కొమ్మ కొట్టుకురావాలన్నా వాళ్ళే రావాలి. వాళ్ళు లేనిది ఏ పని అవుతుంది చెప్పండి? నేను స్టిల్ ఇప్పటికీ చెప్తున్నా, నేనేదో ఈ వీడియో తీసి నేను ఫేమస్ కావాలి, వైరల్ కావాలని నేను చేయట్లేదు. నాకున్న కాడికి నాకున్నది. నేనేదో ఇప్పుడు వీడియో చేయంగానే నేను పెద్దగా అవుతా, నాకు అది కావాలి ఇది కావాలని మాత్రం నేను ఎప్పుడూ అనుకోలేదు. స్టిల్ చెప్తున్నాను, ఎక్కడ ఇప్పటి నుంచి ఎక్కడ కానీ ఎప్పుడు కానీ దళితులను దూరం పెట్టకండి. నేను చేస్తుంది ఆలయంలో, అక్కడికి ఎవరైనా దళితులు వస్తే నేను వాళ్ళని ఫస్ట్ రమ్మని చెప్తాను. వాళ్ళని వచ్చి వాళ్ళని పూజ చేయించుకొని అభిషేకం చేయించి పూజ చేసి తీర్థప్రసాదాలు ఇస్తాను. ఎప్పుడు నేను దళితులను తక్కువ చూడలేదు. ఇప్పటికన్నా మానుకోండి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. ఇప్పటికన్నా మేల్కోండి, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. మీరు ఇలాగే దూరం పెట్టండి, దళితులను దూరం పెట్టండి అని మాట్లాడితే రాబోయే ఒక 2-3 సంవత్సరాలలో Indhu matham అనేది ఉండదు, హిందుత్వం అనేది ఉండదు, మొత్తం అన్య మతాల క్రిస్టియానిటీ పెరిగిపోతుంది.
ఇప్పటికే 40% క్రిస్టియానిటీ అయిపోయింది. హిందుత్వం ఎక్కడ చాలా వరకు ఒకప్పుడు ఇళ్ళల్లోకి వచ్చి మా మతాన్ని దేవుని నమ్ముకోండి అది ఇది అని ఎక్కడ ఎవరు చెప్పలేదు. ఈ గత 2-3 సంవత్సరాల నుంచి ఎక్కువైంది. ఎందుకైంది? దళితులను దూరం పెట్టడం వల్లనే. ఇప్పటికైనా మేలుకోండి. వెనకటంటే చేసిండ్రు, వాళ్ళకు తెలియక వాళ్ళు దూరం పెట్టిండ్రు. వీళ్ళు ఇప్పటికీ అందరు చదువుకున్నారు, అందరికీ టెక్నాలజీ పరంగా మంచిగా ముందున్నారు. మేలుకోండి ఇప్పటికైనా. మనము మేలుకొని మనము కలిసి వెళ్ళకపోతే హిందుత్వం అనేది ఉండదు. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నా ఇంటెన్షన్ ఒకటే, ఎవరిని ఎవ్వరూ తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, అందరము సమానమే. అందరము హిందుత్వం కోసం పోరాడదాం, మన హిందూ మతాన్ని కాపాడుకుందాం. ఇప్పటికైనా మేలుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.